ఇగో నిన్న మా ఇంటి పక్క పొట్టోట్లు ఇట్లా మస్తు జోకు జరిగింది తెలుసా. మస్తు కొట్టుకుర్రు ఇద్దరాలు మొగలు. వాళ్ళ జోకు చూసి అయితే నేను కడుపు నవ్వి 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 నా కడుపు నొచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా నవ్వుతారు. మీరు చూడుర్రి ఈ వీడియో మొత్తం అయిపోయే వరకు చూడుర్రి, మీరు నవ్వుతారా నవ్వరా? అవునక్క నవ్వినమంది మీరే. ఓ నాకు చెప్పరాదు కదా, నవ్వినమంది మీరే. ఓ నాకు చెప్పరాదు కదా, ఖచ్చితంగా నవ్వుతారు మీరు చూడుర్రి. ఏమైందంటే నేను పొద్దుగల మా ఇంట్లో చక్కెర అయిపోయినుండే. చక్కెర అయిపోతే ఇవాళ ఎందుకు కొనుక్కొచ్చుడని రేపు కొనుక్కొద్దామని ఇయ్యాలడు మందమని వాళ్ళ ఇంటికి పోయినా. అప్పటికే ఖాయం అవుతుంది, వాళ్ళు ఎందుకు ఖాయం పెట్టుకుంటారు అని మెల్లగా పోయినా. లేకపోతే చక్కెర కిలో చక్కెర తెచ్చుకుంటాను, నా దగ్గర పైసలు లేవు. పోతే ఆమె నువ్వే సంపాదించి పెడుతున్నావు, నువ్వే చేసి పెడుతున్నావు అని చెప్పేసి అన్నది. అంటే నేను సంపాదించకపోతే నువ్వు సంపాదిస్తున్నావా, ఇంట్లో కూర్చొని నీకు ఏడా మరి తిని ఉండలేక అని ఆయన అంటున్నాడు. ఏమైంది ఏమైందంటే ఆమె నా దగ్గరకు వచ్చి ఇక నా మీద పడి ఏడ్చి, ఓ అక్కో నాకు పేరెంట్ లవ్లు ఇస్తలేడు అక్కో, అయిపోయి నాలుగు రోజులు అవుతుంది అక్కో అని. ఓక్కో నాకు పేరెంట్ లవ్లు తెస్తలేడు అక్కో, అయిపోయి నాలుగు రోజులు అవుతుంది అక్కో అని. ఓ పోరిగా పేరెంట్ లవ్లు అయిపోతే కొట్లాట పెట్టుకుంటారా అయిపోరి, తెచ్చుకుంటే అయిపోతుంది కదా అని. ఏడక్క నా చేతికి రూపాయి ఇస్తాడా చేస్తాడా, వచ్చిన జీతం ఆ జోబులనే పెట్టుకుంటాడు అయిపోతుంది. నాకు రూపాయి పది రూపాయల పేరెంట్ లవ్లు కొనిమ్మంటే కొనిస్తలేడు అక్క అని. దాని పేరెంట్ లవ్లకే కొట్టుకుంటారా ఏ పోరి, పది రూపాయల పేరెంట్ లవ్లకు కొట్టుకుంటారు, పెట్టుకున్నా పెట్టుకోకున్నా ఇచ్చుకోవాయే, పెట్టుకోకున్నా ఇచ్చుకోవాయే, పేరెంట్ లవ్లు కొట్టుకుంటారా ఏ పోరి అంటే, నీకేం తెలుసు అక్క పేరెంట్ లవ్లు పెట్టుకుని అంతో ఇంత పౌడర్ కొట్టుకుంటేనే బయట పోతేనే జనాలు భయపడకుంటుంటారు. నేను అదే ఈ చిప్ప ముఖం పెట్టుకొని పోతే పోరలు దడుచుకొని సస్తారు అక్క అని. ఇక సరే తీ అని చెప్పేసి ఆవయ్య గాయంతో మాత్రానికే కొడతావా, ఇంకా పది రూపాయల పేరెంట్ లవ్లు తీసి దాని ముఖాన కొడితే అయిపోవు కదా అన్న. ఆ కొనిస్తా అంటుంటే కూడా కొడుతుంది అక్క, నేనేం చేయాలి చెప్పు, ఇంట్లో ఉండాలా ఎటన్నా పోవన్నా అనబట్టే ఆ పిల్లగాడు. ఓయా ఓయా ఇక నాకు తగడా ఈ పిల్లగాడు ఎటు పోతాడు ఏం కథ. ఇక ఆ ముచ్చట ఇన్నది, ఇక ఎటు పోవాలి ఏం కథ అని దాని మొగడు అన్న ముచ్చట అది ఇన్నది. ఇక అదొచ్చి రప్పున నన్ను నూకేసినవా, రప్పున నూకే అదొచ్చి రప్పున నన్ను నూకేసినవా, రప్పున నూకేస్తే పాడుగాని అప్పుడు కరెంటు లేదు కాబట్టి నయమైంది. హీటర్లో బకెట్లో నీళ్ళు పెట్టి హీటర్ పెట్టినట్టుంది, అది నూకేస్తే పోయానా మత బకెట్లో కూర్చున్నానవ్వ నేను. పుసుకున్న కరెంటు ఉంటే ఆయనతో గుడ్డు మొక్కుతుంది. సరే అని మా ఆయన మెల్లమెల్ల లేచి వస్తే అదేమంటుంది మొగన్ని, నువ్వు పోతావు ఏడికి పోతావు ఏడికి పోతావు అన్నా, నువ్వు ఏడికి పోతావు అనుకుంటా మీది మీది కురుకుతుందా వాని నూకేసుకుంటా వాని నూకేసుకుంటా పోయి ఏమంటుంది, నువ్వు పోతే నేను మళ్ళీ దోలాడుకొస్తుండొచ్చు, నేను ముచ్చకంత ఆధార్ కార్డు బస్తాలు వేసుకొని పోయి అటు ఇటు తిరిగింది అనుకో, నీ ఇంటెనుకు ఇరవై గుంటలు అమ్మినా నీకు దొరకానబట్టి అది ఏ ధైర్యంతో అన్నది? ఫ్రీ బస్ ఉంది కాబట్టి అన్నది అన్నది ఫ్రీ బస్ ఉంది కాబట్టి అన్నది. లేకపోతే పోతుందా? పోదు. ఫ్రీ బస్ ఫ్రీ బస్ ఉంది కదా, నేను ఎట్లయినా ఇది దొరక, నేను ఎట్లయినా ఇక ఎట్లయినా ఫ్రీ బస్ అన్నప్పుడు ఇక ఈడెక్కి ఆడ దిగచ్చు, ఆడెక్కి ఈడ దిగచ్చు, కిందెక్కి మీద దిగచ్చు, మీదెక్కి కింద దిగచ్చు, ఇటు చావచ్చు అటు చావచ్చు, ఇటు చావచ్చు అటు అట్లా అని అన్నది. ఇక ఆ ఏమంటుంది, ఇంటెనక ఇరవై గుంటలు అమ్మినా నీకు దొరుకుతానే, నన్ను తక్కువ అంచనా వేసుకుంటున్నావా నువ్వు, ఎట్లా కనిపిస్తున్నావు నీకు అనబట్టి. అట్లా అనగానే ఆడొచ్చి ఓయమ్మ తట్టుకున్న దాని కాళ్ళ మీద పడ్డాడు. ఓయవ్వ నాకు మాటలు రాలేవు, నేను నోరు మూసుకున్నాయి. ఇంకేం చేస్తాడు, ఇరవై గుంటలు అమ్మినా దొరకదా? వాడు బస్ ఎక్కి ఇవాళ పోతే రేపు పోతే ఆడు పైసలు ఎన్ని రోజులు ఎన్ని రోజులు తిరిగినా పైసలు పెట్టుకునే తిరగాల. ఇది ఇటు ఎక్కితే అటు ఎక్కుతుంది, అటు ఎక్కితే ఇటు ఎక్కుతుంది, ఫ్రీ బస్ అయినా. అట్లా అని ఇక కాళ్ళ మీద పడి అవ్వ తెచ్చి నేను ఒర్రకే ఇక ఎటు ఓకే తెచ్చిస్తానే, పది రూపాయలది కాకపోతే ఐదు వందల డబ్బు ఒకటేసారి తెచ్చిస్తానే అన్నాడు. ఇక ఆయన కాలు పోరి కాళ్ళ మీద పడంగానే చల్లబడ్డది. ఇక సప్పుడే కూకుంది. వాళ్ళు మంచిగానే ఉన్నారు ఇప్పుడు. వాళ్ళ కొట్లాటకు వచ్చి అనవసరంగా హీటర్ బకెట్లో పడి నా నడుము ఇరిగిపోయే కదా. మెల్లగా లేచి కుంటుకుంటా కుంటుకుంటా పోయి బెడ్ మీద వండి మూడు రోజులు వన్నా నడుము నొప్పితోటి. అట్లా కాదు ఇట్లా కాదని దవాఖానకు పోతే ఆడ బొక్క జరిగిందనబట్టి ఎవ ఎవని పంచాది ఎవని లెక్క ఏమైంది, బొక్క జరిగిందనే వరకల్లా ఇక నాకు పానం అరచేతిలో లేదవ్వ. ఎవని పంచాదికో పోయి నా పానం మీదకి తెచ్చుకున్నట్టు అయిందని ఇక సప్పుడేకనే ఊకున్నా. ఇక దవాఖానకైనా వచ్చిన. ఇక ఇప్పుడైతే ప్రజెంట్ అయితే మందులు వాడుతున్నావా, జర నయం ఉంది నడుము జర ఇప్పుడు జర కుస వస్తుంది వస్తుంది. ఇక మొన్నటిదాకా అయితే అసలే ఇది కాలేదవ్వ, దాని పంచాయతీ పాడుగాను. పోయినప్పుడు ఎంత నవ్వినా వచ్చేటప్పుడు అంత ఏడ్చుకుంటూ వచ్చినావా. ఇంకా మా ఇంట్లో చెప్పలేను, మా ఇంట్లో చెప్తే అది హీటర్లో నూకేసింది కానీ వీళ్ళు ఏంటన్నా శాతబాయి చూసి సాయంత్రంలో నూకేస్తారు. ఇక పక్కన పంచాయతీ అంటే నాకు నేను దురుసు, అట్లా అని ఇక నన్ను ఇక ఉంచుతారా మా వాళ్ళు? అట్లా అని ఇక ఏం చెప్పలే. బాత్రూంలో కాలు సబ్బు మీద కాలు పెట్టి జారి పడితే గిట్లా అయిందని చెప్పిన. అవ్వ మీరు కూడా ఎవ్వని పంచాయతీకి పోకుర్రి, వాళ్ళు కొట్టుకొని దిద్దుకొని గుద్దుకొని ఏమన్నా చేసుకొని మీరు మాత్రం వాళ్ళ పంచాయతీలకు పోకుర్రవ్వ. ఎవ్వల పంచాయతీలకు పోయినా ఆఖరికి మీకే దెబ్బ తాకుతుంది, మీరే బదలమవుతారు. పోకురు తల్లి, ఎవ్వరి పంచాయతీలలో పోకురు, మీకు దండం చేస్తాను, పోకురు మాయవ్వ పోకురు.